ఆంధ్రా ఊటీగా పిలిచే అరకులోయ అందాలను చూసేందుకు నిత్యం పర్యాటకులు భారీ సంఖ్యలో వస్తుంటారు. ఇక వానాకాలం సీజన్లో అయితే ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం రెయినీ సీజన్ ముగుస్తోంది. చలికాలం మొదలు కానుంది. ఈ చలికాలంలో అరకులోయ సరికొత్త అందాలను సంతరించుకుంది. మంచు దుప్పటి కప్పుకొని పర్యాటకులకు సరికొత్త అనుభూతిని పంచుతుంది. దీంతో ఈ సీజన్లో ఎక్కడెక్కడి నుంచో సందర్శకులు araku valley చూడ్డానికి వస్తుంటారు. అయితే అలాంటి వారికి రైల్వే శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. సందర్శకుల కోసం విశాఖపట్నం నుంచి araku వెళ్లడానికి ప్రత్యేక రైలు నడపనున్నట్లు ప్రకటించింది. దసరా సెలవులు రావడంతో ఈ సమయంలో అరకుకు భారీగా పర్యాటకులు వస్తుంటారు. అలాంటి వారి కోసం అరకుకు ప్రత్యేక రైలు సర్వీస్ ఏర్పాటు చేసింది. విశాఖపట్నం araku ప్రత్యేక రైలు సర్వీస్ అక్టోబర్ ఐదో తేదీ నుంచి మొదలు కానుంది. ఐదు నుంచి పదిహేనవ తేదీ వరకు ఈ ప్రత్యేక రైలు సర్వీస్ నడవనుంది. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుండి బయలుదేరనున్న ప్రత్యేక రైలు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు araku చేరుకుంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు araku నుంచి తిరుగు బయలుదేరి సాయంత్రం ఆరు గంటలకి విశాఖపట్నం చేరుకుంటుందని రైల్వే శాఖ అధికారులు వెల్లడించారు. araku వెళ్లే పర్యాటకులు ఈ విషయాన్ని గమనించుకోవాలని ఓ ప్రకటనలో సూచించారు. మరోవైపు araku వచ్చే సందర్శకులను ఆకట్టుకునేందుకు పర్యాటక శాఖ అధికారులు అనేక చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవల Paderu I T D A P O Abhishek paragliding చేసి పరీక్షించారు. కొండల నడుమ సరికొత్త అనుభూతికి లోనయ్యారు. ఇలాంటి ఫీలింగ్ సందర్శకులకు సైతం కలిగించేలా పారాగ్లైడింగ్ అందుబాటులోకి తెచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొత్తానికి అన్నీ వర్కౌట్ అయితే అరకులో అతి త్వరలోనే ఎంచక్కా పారాగ్లైడింగ్ చేసేయొచ్చు.